Healthy and tasty banana pan cakes ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లో కానీ మనకి ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇది చెప్పిన ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు కూడా, బనానాస్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ముగ్గిన బనానాస్ తోటి ప్యాన్ కేక్స్ను తయారు చేసుకోవచ్చు. ముగ్గిన బనానాస్ అనే కాదు, మామూలు బనానాస్తో కూడా చేసుకోవచ్చు. ఈ ముగ్గిన బనానాస్తో చేయటం ఇంకా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా చాలా పఫీగా వస్తాయి. దీనికి ఎక్స్ట్రాగా చాకో చిప్స్ను కూడా యాడ్ చేయండి, ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా puffy and tasty banana pan cakes చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ బనానా ప్యాన్ కేక్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలోనో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో పీల్ చేసిన ఒక టెన్ బనానాస్ని తీసుకోవాలి. అందులో ఒక స్పూను దాల్చిన చెక్క పౌడర్, రెండు ఎగ్స్ని వేసి ఒక అర spoon baking soda, one spoon baking powder add చేయాలి. ఒక సిక్స్ సెవెన్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం బనానా అంతా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు వీట్ ఫ్లోర్, అరకప్పు జాగరీ పౌడర్ని యాడ్ చేసి ఒక హాఫ్ కప్పు మిల్క్ కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే ఎక్స్ట్రాగా మిల్క్ని యాడ్ చేస్తూ ఈ విధంగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ రెడీ అయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి సర్కిల్ లాగా ప్యాన్ కేక్ వేసి పైన మూత పెట్టుకుంటే బాగా పఫీగా వస్తాయి. ఇప్పుడు మూత తీసి మనం చాకో చిప్స్ని స్ప్రింకిల్ చాకో చిప్స్ని స్ప్రింకిల్ చేసి రెండు సైడ్లు కాల్చుకోవాలి. అంతే, మన బనానా కేక్స్ రెడీ. పఫీ పఫీగా బనానా ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అవుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్. మీరు పిల్లలు లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్యాక్ చేయొచ్చు. ఇలా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకుని అప్పటికప్పుడు మనం లంచ్ బాక్స్ని ప్యాక్ చేసుకోవచ్చు.
ఎటువంటి మైదా కానీ ఎటువంటి షుగర్ కానీ యాడ్ చేసుకోకుండా ఈ విధంగా హెల్తీగా ప్యాన్ కేక్స్ని వీట్ ఫ్లోర్తో తయారు చేసుకోవచ్చు. మీరు లేదు అంటే దీని వీట్ ఫ్లోర్ బదులు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. జాగరీ పౌడర్ బదులు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వన్ బై వన్ వేసుకుని మనం ఆయిల్తో కానీ బటర్తో కానీ కాల్చుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇవన్నీ ఒక ప్యాన్లోకి తీసుకుని కొంచెం చల్లారనివ్వాలి. చూస్తున్నారు కదా ఎంత పఫీగా వస్తున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎలాగో సమ్మర్ హాలిడేస్ కూడా వస్తున్నాయి కాబట్టి మీ పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి. ఇలా చూపించిన విధంగా చాలా పఫీగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. బాగా ముగ్గిన బనానాస్తో కూడా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. చివరగా తేనెను వేసుకుని చాకోస్తో చాకో చిప్స్తో స్ప్రింకిల్ చేసుకుంటే చాలా healthy and tasty banana pan cakes ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.